अरे बल्ले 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 बल्ले, ये है हमारा बिल्डिंग का एक्सटीरियर प्लेस।
హాయ్.
वो सामने है ना, वो भारत राष्ट्रपति का भवन है।
అరే మన రాష్ట్రపతి గారు మా అమ్మాయి ఇంటి ముందే ఉన్నారన్నమాట.
हाँ,
ఇదిగో గబ్బర్ సింగ్, గొట్టం ఏంటి
ये गोटम नहीं है, ब्रिटिश महारानी का फिरंगी है। इस फिरंगी हमारा सावित्री मैडम को रानी इनाम दे दिया है।
మరి? ఇందులో పెట్టి పేల్చే గుండేది?
गुंडू रानी का पास है, ये काली फिरंगी हमारा पास है। इस बोलक पास है, इस बोलक एक दिन ये गुंडू लेके इसमें डाल के सब तुना तुना करेगा। वो है 1999 मुकमेंट तो छाया।
బోలకన్నా, Sagar లేకపోతే ఇల్లంతా బోసిగా ఉంది.
हाँ,
ఎప్పుడొస్తాడు?
वो आगरा गया ताजमहल के पास। భూమి ఆగినా పర్వానై, Sagar మాత్రం ఆగిపోతే ఇంటి పనులన్నీ ఆగిపోతాయి.
ఏమిటమ్మా ఇల్లంతా అలికి ముగ్గులేసినట్టున్నా?
ఆ
అవును మా అమ్మ, అలవాటుతో మిమ్మల్ని అడగకుండా వేశాను.
అదేంటమ్మా, పెళ్లి కూతురుకు సిగ్గు, పెద్దోళ్ళకి దగ్గు, పెరట్లో ముగ్గు ఉంటేనే ఇంటికి అందం. ఇల్లంతా ఇలా కళకళలాడుతూ ముగ్గులు వేసే ఈ Lakshmi కోసమే 25 ఏళ్ళుగా ఎదురు చూస్తున్నానమ్మా.
చిచ్చి చిచ్చి చిచ్చి, ఏంటి ఉదయాన్నే ఈ కంపు?
భయపడకమ్మా, అది నా కోడలు రంకె.
చిచ్చి చిచ్చి చి, ఇల్లంతా ఒకటే పేడ కంపు. ఆవిడతో పాటు ఆ పల్లెటూరులో ఉండే పేడంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారా? వెంకు, ఫస్ట్ రిమూవ్ this పెంట.
గబ్బర్ సింగ్, నీ గుండు, నీ పెరంగుండు.
Where is my ball?
I don't know.
ये फिरंगी गुंडू नहीं है, मैडम का गुंडू है। आप ऐश्वर्या राय दिखता है। बल्ले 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 बल्ले।
బాగుందా? Congratulations sir. Congrats sir. Congrats. All the best.
800 కోట్ల గంగానదిని క్లీన్ చేసే కాంట్రాక్ట్ మన తెలుగువారైన మీకు రావటం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది.
ఇది నేను కాంట్రాక్టుగా భావించడం లేదు, ఇది నా బాధ్యతగా భావిస్తున్నాను. నా చేతి డబ్బు ఎంత ఖర్చైనా సరే గంగా నదిని పవిత్ర గంగా నదిగా మారుస్తాను.
ఏంటండి నిజంగా మీ డబ్బుతోనే గంగానదిని క్లీన్ చేస్తారేంటి కొంపతీసి?
ఊరుకోవయ్యా, నేను ఎప్పుడు దివాలా తీస్తాను నువ్వు చూస్తున్నావు. ఆ ప్రాజెక్ట్ సంపాదించడానికి 50 కోట్ల లంచం ఇచ్చి కాంట్రాక్ట్ సంపాదించాను. అదంతా రికవర్ చేసుకోవద్దు. గంగా నదిలో ఇక నుంచి శవాలు వేయకూడదని కాశీలో బోర్డు పెట్టిస్తాను. ఎవరైనా శవాన్ని వేస్తే శవానికి 1000 రూపాయల చొప్పున వసూలు చేస్తాను. ఒక 5 జాడీల్లో బిస్లరీ వాటర్ తీసుకెళ్లి ఇదే గంగా నది నీరని చెప్పి గవర్నమెంట్ నమ్మిస్తాను. క్లీన్.
సైలెన్స్. మా వెంకన్నగాడు దేశం కోసం గంగా నదిని పరిశుభ్రం చేస్తానంటున్నాడు. నేను మా ఇంటి కోసం ఈ గంగ తీసుకొచ్చాను, నా మనవడు చింటూకిచ్చి పెళ్లి చేయడానికి.
ये गंगा मामूली गंगा नहीं है, पवित्र गंगा है। इस महल की तरंग है। अरे बल्ले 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 बल्ले
భలే భలే చూప్.
हाँ जी।
ఏమిటి సార్ ఇది? ఆమ్స్టర్డామ్ నుంచో స్విట్జర్లాండ్ నుంచో మీరు కోడల్ని తెచ్చుకుంటారనుకుంటే ఏదో అమలాపురం నుంచి నాటు కోడల్ని తీసుకొచ్చారేంటండి మీరు?
ఏం చెప్పమంటావయ్యా, నా కర్మ, నా ఫేట్ అయ్యా.
లాస్ ఏంజల్స్ లో ఏంజల్ లాంటి అమ్మాయిని మా అబ్బాయి కోసం చూశాను. ఇదిగో ఈ పెద్దావిడుందే, ఈ బురద శన్ని తీసుకొచ్చింది.
இந்த மாதிரி பட்டிக்காட்டு பொண்ண நீங்க டெல்லி கூட்டிட்டு வந்தா பார்லிமெண்ட் சவுத்துல கூட இவங்க சாணி அடிச்சிருவாங்க. గంగా వాటర్ క్లీనింగ్ కాదండి, విలేజ్ డిమాలిషింగ్ ప్రాజెక్ట్ పెట్టి విలేజెస్ అన్ని స్మాష్ చేసి అక్కడ మనుషుల్ని మట్టితో తొక్కేస్తే గానీ మనది రిచ్ కంట్రీ అని ప్రపంచ దేశాలన్నీ ఒప్పుకోవు. What I say?
देश में बड़े बड़े डेंजरस डिजीजेस फैल रही है। विलेज वालों से यहाँ पे बीमारी फैल रही है, सर्वे से मालूम हुआ।
అవును, వాళ్ళు చెట్టుల్ని, పుట్టల్ని, పాముల్ని, కుక్కల్ని దేవుళ్ళని పూజిస్తారు. మూర్ఖులు. ఓ క్లబ్ ఉండదు, ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఊరి నిండా బురద, మురి కాలువలు, పెంటలు, పెంట మీద దోమలు, పాడుపడ్డ గుళ్ళు, గుళ్ళో గబ్బిలాలు, గుడిపై పావురాలు, మట్టి రోడ్లు, నాస్టీ పీపుల్, ఊరి నిండా పందులు, నాచుపట్టిన గట్లు. చీ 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 చీ. I hate that villages.
అరే బల్లే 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 బల్లే.
Sagar,
బాగున్నావా?
అమ్మయ్యా వచ్చావా? ఇన్ని రోజులు ఉండిపోయావేంటి?
2 రోజులేగా.
అయితే నాకు ఇక్కడంతా కొత్త కదా, నా గురించి కొంచెమైనా ఆలోచించావా? నీకు ఆ బాధ్యత లేదు. నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు.
అందరూ సరే వెళ్ళను.
నాతో మాట్లాడుకో. ఉంటావు కదా, ఉంటావుగా. ఇదిగో వాళ్ళంతా నన్ను మా ఊరిని అన్ని భాషల్లో ఎన్ని అన్నారో తెలుసా? మీ ఫ్రెండ్ చూడు, ఒక్క మాట కూడా అనలేదు.
వాళ్ళు నిన్ను అన్నారా? అన్నారా? అలా ఉండు. Good evening, great ladies from greater families in this greater society with zero common sense and no general knowledge. You all should feel ashamed of yourselves to humiliate a fellow women. आप लोग गांव के बारे में क्या जानते हैं मालूम है? आप खाते सो खाना उसी गांव के मिट्टी के दाने, आप पी रहे सो पानी, दूध, फल सभी उसी गांव से आ रहा है और आप लोग उसी गांव से मजाक उड़ा रहा है। கிராமத்துல இருக்கிற நிம்மதி எங்க இருக்கா? அந்த சேலை கட்டு குங்கும பொட்டுல இருக்கிற நாகரிகம் முடிய வெட்டி பாதி துணி போட்டு அவுத்து காமிக்கிறதுல இருக்கா? 4 ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుని నకిలీ నాగరికత కోసం పక్క దేశాలను చూసి నక్కల్లా వాత పెట్టుకోవడం నాగరికత అవుతుందా? అది అది అసలైన నాగరికత. దాన్ని చూసి మీరు వెక్కిరిస్తే మిమ్మల్ని మీరే వెక్కిరించుకున్నట్టు అవుతుంది. గుర్తుంచుకోండి. Sorry for the disturbance. <laughs> ఎలా ఎరగొట్టాను?
భలే ఎరగొట్టావులే. ఏమి ఎరగొట్టావు?
రే ఎయిర్పోర్ట్ ఎరగొట్టిన చాలు కానీ వాళ్ళు అతుకోలేక వస్తున్నారు. గంగ వచ్చి 2 రోజులైందిరా. చింటూగారు దాన్ని బయటికి తీసుకెళ్ళాలా? రేపు మీ తాతగారి టాంగాలో దాన్ని ఎక్కించుకుని ఢిల్లీ అంతా చూపించరా.
ఏ
అది సరే కానీ పెద్దాడా, ఆ పూల్ సింగ్ అజరత్త లేడు, మనకి ఇవ్వాల్సిన 70 లక్షలు పెండింగ్ లో పెట్టాడు.
కౌన్ హై రే అగర్బత్తి బద్మాష్, ఉస్కో my మార్ డాలుంగి.
మార్ డాల్నే కో my హూँ నా, वो बात नहीं పెద్దావిడా, वो बोलता है.
ఏ హై సుందర్ ఢిల్లీ, హమారా రాజధాని కా దివ్య మంగళ స్వరూప్.
देखो गंगापुत्री देखो। गुस्सा क्यों?
తెలీదు. ఏ హై ఇండియా గేట్. యుద్ధంలో చనిపోయిన 13,500 మంది మన సైనికులు గుర్తుగా కట్టిన భారతీయుల గుండె గేటు ఈ ఇండియా గేట్. ఇందులో ఒక్కొక్క రాయి మీద ఒక్కొక్క సైనికుడి పేరు రాసి ఉంటుంది. అది మన ఇండియా విశ్వాసం.
మధ్యలో గవర్నమెంట్ ఖజానా ఖతమయ్యి ఈ గేటుకు తలుపులు పెట్టించడం చోటు దియా.
ఇది పార్లమెంట్ భవనం. ప్రజానాయకులు మన దేశం గురించి ఆలోచించేది ఇక్కడే. చెప్పరా?
నహి, ఇది ప్రజానాయకుల బాక్సింగ్ సెంటర్.
ఇది రాష్ట్రపతి గారి ఇల్లు. ఆయన మన దేశానికి పెద్ద కదా, ఆయన ఇల్లు కూడా మన దేశంలాగా పెద్దగా ఉండాలని ఇలా కట్టారు. ఇదే లోటస్ టెంపుల్. ఇక్కడ ఏ దేవుడు ఉండడు. ఏ మతస్థుడైనా ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి వాళ్ళ దేవుని మనసులో పూజించుకోవచ్చు. భలే ప్రశాంతంగా ఉంటుందిలే.
మీ చింటూకి సిగరెట్ కాల్చడం అలవాటు లేదని ఎందుకు చెప్పారు? అతను సిగరెట్లు కాలుస్తాడు కదూ, అతనికి ఆ అలవాటు ఉంది కదూ?
అది వాడు సిగరెట్ కుతుబ్ మినార్ ఇటే అనుకుంటా. పైసా కుతుబ్ మినార్ జాओ.
कुतुब मीनार नहीं, वो चार बार सिगरेट की बात कहता है।
నువ్వు మీద చింటూ సిగరెట్ కాల్చడే.
ओ
మీ చింటూ సిగరెట్ కాల్చడం నేను చూశాను. మీరెందుకు అబద్ధం చెప్పారు? ఎందుకు నాతో అబద్ధం చెప్పారు? బండాపోయా,
ఎక్కడికి గంగా?
अरे ठहरे ठहरे ठहरे,
అరే గంగా, ఏ గంగా, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? ఢిల్లీ.
ये दिल्ली है दिल्ली।
మీరెవరు నాతో మాట్లాడకండి, నాకు సమాధానం కావాలి. మీ చింటూ సిగరెట్ కాలుస్తాడు నేను చూశాను. ఒక ఆడదాంతో మూతి మూతి రాసుకుంటూ సిగరెట్ అంటించుకోవడం నేను చూశాను.
मैं उसको बोला ना, चिंटू सिगरेट पीता है, तुम लड़की को बोलो, नहीं बोला तुम।
అసలు ఊరుకోరా నువ్వు. చెప్పిన చంపేస్తా చంపేస్తా చంపేస్తా. చూడు గంగా, చింటూ సిగరెట్ కాల్చడం అంటే గాంధీ చుట్ట కాల్చినట్టే.
ओवर एक्टिंग मत करना, समाधान बोलो।
పీక పిసుకేస్తాను, పీక పిసుకేస్తాను. ఊరుకున్నాను. చూడు గంగా, అసలు ఇలా ఎందుకు జరిగిందో నేను చెప్పడం కంటే వాడి చేత చెప్పిస్తాను. అప్పుడు నువ్వు వాడిని అపార్థం చేసుకున్నావని అర్థం చేసుకుంటావు. అసలు వాడు సిగరెట్ కాల్చడం వాడికి ఏ అలవాటు లేదు. కావాలంటే వీడి మీద ఒట్టు.
ओ नानक मर गया बोलक।
ఏంటండి ఇంకా సోడాలు? ఆ అబ్బాయిలా ఇంచక్క రా తాకుండా ఫారిన్ డ్రింక్.
నాది పై చపోళ్లే, ఆ సోడా తాగకపోతే నాకు బ్యాలెన్స్ అవ్వదు.
అంత బ్యాలెన్స్ లేదు కాబట్టి మీ అమ్మ చెప్పిన పెద్దానికి తల ఊపుతున్నారు.
పిచ్చిదానా, మా నాన్న పోతూ పోతూ ఆస్తంతా మా అమ్మ పేరు మీద రాశాడు. ఆ ఆస్తి మన పేర రాసే వరకు మనం తలూపాల్సిందే.
ఆవిడ చచ్చాక ఆస్తి మనకేగా వస్తుంది.
ఈ లోపల ఏ ధర్మసత్రానికో రాసేస్తే అయినా నువ్వేమిట్రా పల్లెటూరు సంబంధం ఒప్పుకున్నావు?
ఆ అమ్మాయి నాకు నచ్చింది. I like her.
ఏమ్మా ఎందుకలా ఉన్నా?
అది కాదు పెద్దవాడా, రాత్రి పార్టీలో మన చింటూగాడు సిగరెట్ కాల్చాడంట.
వాడు సిగరెట్ కాలుస్తున్నాడా?
అదే మరి, తొందరపడతావు, కైమంటే కుయ్యమంటావు, ఆలోచించవు.
ఇప్పుడు ఆలోచిస్తున్నా.
వాడికి అసలు అలవాటే లేదంటే పెద్ద ఆవిడ.
లేదుగా.
ఆ దుబాయ్ దర్బీస్ కుమారి లేదు?
ఏమత్రా
అచ్చీ లఫర్ జఫీ కాదు, దర్బీస్ కుమారి.
దర్బీష్ కుమారి.
ఆవిడ సింగపూర్ సిగరెట్ తీసుకుని నోట్లో పెట్టిందంట. వీడికి తెలుగు దగ్గొచ్చేసరికి ఈవిడ చూసిందంట పెద్ద.
అన్నన్నా
అసలు ఆడికి అలవాటే లేదంట పెద్ద ఆవిడ. ఫస్ట్ టైం అసలు సిగరెటే కాల్చడు.
కాల్చడు.
నాకు సిగరెట్ అలవాటు ఉంది. గంగా, నాకు సిగరెట్లు కాల్చడం అంటే చాలా చాలా ఇష్టం. నీకు నేను సిగరెట్లు కాల్చడం అంటే ఇష్టం లేదు కాబట్టి ఇవాల్టి నుంచి సిగరెట్స్ బంద్. ఓకే, మీ నాన్నతో మాట్లాడతావా? 1 second.
Hello,
బాగున్నారా? ఒక్క నిమిషం.
హలో నాన్న.
అమ్మాయి గారు మీరా?
బాగున్నావా?
బాగున్నానమ్మా. ఏమండి, అమ్మాయి గారు మాట్లాడుతున్నారు.
ఏమ్మా బాగున్నావా?
నేను బాగున్నానమ్మా.
రాత్రి నువ్వు కల్లోకి వచ్చావమ్మా, త్వరగా వచ్చే. జాగ్రత్తమ్మా, జాగ్రత్త. హలో హలో, నేనమ్మా పిన్నిని. ఇక్కడ వర్షాలు రా, అక్కడ వర్షాలున్నాయా? వర్షంలో తడవకే.
తడవలే.
నువ్వు బాగున్నావా? నేను బాగున్నాను.
మోతి
మోతి కూడా బాగుంది.
హలో అమ్మ గంగా, నేను బాబాయిని. ఎలా ఉన్నావు? ఉండు, అన్నగారు మాట్లాడతారు. హలో గంగా, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను.
ఇబ్బందులేం లేవు కదా?
పక్కకి జరగండిరా, ధైర్యంగా మాట్లాడాలిరా. అమ్మా గంగా.
తాతయ్య
బాగున్నావా అమ్మా?
బాగున్నాను.
నేను బాగానే ఉన్నానమ్మా. అబ్బాయి బాగున్నాడా? ఇదిగో మా అమ్మగారు మాట్లాడితే మాట్లాడు.
ఏమ్మా బాగున్నావా? జాగ్రత్తమ్మా, ఆరోగ్యం బాగుందా? జాగ్రత్తగా ఉండమ్మా.
అమ్మాయి గారు బాగున్నారా? నేను బాగున్నాను. అక్కడ కూడా కారుకు 4 చక్రాలు ఉంటాయా?
అమ్మాయి గారు, అత్తయ్య గారిని పిలవండి.
అన్నయ్య హాయ్, బాగున్నాను. ఢిల్లీ ఊరు నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ కాకులు కూడా నల్లగానే ఉన్నాయి. అప్పుడే నాకు హిందీ కూడా వచ్చేసింది. క్యా అంటే ఏంటి, కౌనంటే ఎవరు, చెల్లంటే వెళ్ళు, ఆవంటే ఆవు.
ఆవంటే ఆవు కాదే, ఆవంటే రా అని అర్థం.
అదేమన్నావండి? హాయ్. హలో అన్నయ్య.
కట్ అయిపోయింది దరిద్రం.
కటింగ్ అయిపోయింది.
సాయంత్రం యూత్ క్లబ్ లో పార్టీ ఉంది, మనం వెళ్తున్నాం. దానికోసం నీకు అద్రిపోయే డ్రెస్ సెలెక్ట్ చేస్తాను. Okay, come on.
నేను మీతో వస్తానే.
ఆంటీ, వీళ్ళిద్దరి మధ్యలో నువ్వెందుకు?
ఏంటి? అన్నయ్య అమ్మాయిని కంటికి రెప్పలో చూసుకోమన్నాడు.
రెప్పంటే గుర్తొచ్చింది, రెప్పకి రెప్పకి మధ్యలో రంగు ఎలా వేయాలో ఐశ్వర్యరా టీవీలో చెప్పింది.
అయ్య బాబోయ్, పెదానికి పెదానికి మధ్య రంగేడు విన్నాం గాని రెప్పకి రెప్పకి మధ్య రంగేడు ఏంటండి?
రెప్పకి రెప్పకి మధ్యనే కాదే, ఎంట్రికి ఎంట్రికి మధ్య కూడా రంగేస్తారట. కుసే కుశ దోషం, కొబ్బ మునిగిందే. ఈ పక్కంతా నీకు తల ఎర్రబడ్డదే. ఇదే కనుక తెల్లబడిందనుకో, ఈ జన్మకి నీకు పెళ్ళే కాదు.
అయ్య బాబోయ్, మరి ఇప్పుడు నేను ఏం చెయ్యాలండి?
ఎటనే వెళ్ళి టీవీ చూడాలండి.
అలాగా, చూసొస్తానండి.
చూడండి.
వెళ్ళండి వెళ్ళండి, మీరిద్దరు వెళ్ళండి. సిగరెట్ గండం టీవీతో గడిచింది.